ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం డబ్బు రాబడి రోజు రోజుకి పెరగడానికి ఈ దైవిక నెంబర్ని మీ ఎడం చేతిపైన రాసుకోండి. చాలామంది గురువుగారు మేము ఉద్యోగం చేస్తున్నాము, వ్యాపారం చేస్తున్నాము, మేము డబ్బు పాయింట్ ఆఫ్ వ్యూలో రోజు రోజుకి ఇబ్బంది పడుతున్నాము, మాకు ధనం పెరగడం లేదు, మాకు వృత్తిపరంగా ధనం పెరగాలి, ఏదైనా తేలికైన ఉపాయం చెప్పండి అని చాలామంది అడిగారు. మీరు ఈ నెంబర్ని మీ ఎడం చేతి పైన రాసుకోవడం వల్ల మీకు రోజు రోజుకి ధన రాబడి పెరుగుతుంది. మీ ఉద్యోగం చేస్తూ ఉన్నా, వ్యాపారం చేస్తూ ఉన్నా, మీరు వృత్తిలో ఏ వృత్తిలో ఉన్నా సరే డబ్బు రాబడి రోజు రోజుకి పెరగడానికి ఈ నెంబర్ని రాసుకోవచ్చు. మీరు ఉద్యోగస్తులైతే మీ జీతం ఒక యాభై వేలు లేదు ఇరవై వేలే ఉందనుకోండి. మీరు చాలా రోజుల నుంచి అదే శాలరీకి పనిచేస్తున్నారు, ఇంక్రిమెంట్ లేదు. మీ జీతం పెరగాలి అంటే ఒక యాభై వేలు పెరగాలి, ఇరవై వేలు పెరగాలి, అలాగే ఇలా ఆలోచనతో ఉన్నారు, కానీ మీకు పెరగడం లేదు. అలాగే మీరు వ్యాపారం చేస్తున్నారు. మీరు వ్యాపారస్తులైతే మీకు పది రూపాయలు రాబడి కూడా, అంటే పది రూపాయలు రాబడి వచ్చే దగ్గర, లాభం వచ్చే దగ్గర ఇరవై రూపాయలు రాబడి రావాలి అనుకున్నప్పుడు, అంటే లాభం రావాలనుకున్నప్పుడు మీరు అలాగే రోజు రోజుకి కూడా మీ ధన రాబడి పెరగాలనుకున్నప్పుడు ఈ నెంబర్ని ప్రయత్నించేయండి. ఇది చేయటం వల్ల ఖచ్చితంగా మీకు రాబడి పెరుగుతుంది. ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు, ఎటువంటి నియమ నిబంధనలు లేవు. ఈ నెంబర్ని ఆడవారైనా మగవారైనా సరే ఎడం చేతి మీద మాత్రమే రాసుకోవాలి. ఈ నెలసరి టైంలో కూడా రాసుకోవచ్చు. ఈ నెంబర్ని మీరు ఏ రోజు నుండి అయినా సరే మొదలు పెట్టవచ్చు. నెంబర్ని ఉదయం స్నానం చేసిన తర్వాత గ్రీన్ కలర్ పెన్నుతో రాసుకొని ఐదు నిమిషాల సేపు మనసులో తలుచుకోండి. చాలామంది మిత్రులు నెంబర్లో అంత శక్తి ఉంటుందా అనేవారు ఉంటారు. ప్రయత్నం చేసి ఫలితం పొందిన వారు చాలామంది ఉన్నారు. వారు అనుభవాలు చెప్తూ ఉంటారు. పరిపూర్ణమైన నమ్మకంతో విశ్వాసం చేశాం గురువుగారు, మాకు అద్భుతమైన ఫలితం వచ్చింది అని చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. కొంతమందికి ఎంత చేసినా రావడం లేదంటే జనాల మీద ఏడుస్తున్నామని అర్థం. మనం పాజిటివ్గా ఉన్నప్పుడు మాత్రమే ప్రకృతి మనకు సహాయం చేస్తుంది. మనం నెగిటివ్గా ఉన్నాం అనుకోండి, నెగిటివ్ మాత్రమే మనకు వస్తుంది. ఈ నెంబర్ని ఎవరైనా సరే పరిపూర్ణమైన విశ్వాసంతో నమ్మకంతో ప్రయత్నించేయండి. అది కూడా గ్రీన్ కలర్ పెన్నుతో మీకు ఎడమ చేతి మీద అంటే అరచేతిలో రాసుకోకూడదు. మణికట్టు దగ్గర నుంచి భుజం వరకు ఎక్కడైనా గ్రీన్ కలర్ పెన్తో మాత్రమే రాసుకోవాలి. అలాగే రాసుకున్న తర్వాత ఈ నెంబర్ని ఐదు నిమిషాలు సేపు తలుచుకోండి. మీకు ఫలితం ఇది ఎన్ని రోజులు చేయాలని ఒక అనుమానం ఉంటుంది. మీకు ఫలితం వచ్చే వరకు ప్రయత్నించేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. మీరు ఆచరించగలిగేదాన్ని పరిపూర్ణంగా నమ్మకంతో ప్రయత్నించేయండి. నెంబర్ వచ్చేసి చెప్తాను. ఇది గ్రీన్ కలర్ పెన్తోనే మాత్రం రాసుకోవాలి. నెంబర్ వచ్చి ఆరు ఒకటి తొమ్మిది ఏడు ఒకటి నాలుగు రెండు ఒకటి ఎనిమిది నాలుగు ఒకటి. మళ్ళీ ఒకసారి నెంబర్ చెప్తాను. ఆరు ఒకటి తొమ్మిది ఏడు ఒకటి నాలుగు రెండు ఒకటి ఎనిమిది నాలుగు ఒకటి. ఇది మీరు ఎడం చేతి మీదే రాసుకోవాలి. మీకు ఫలితం వచ్చే వరకు కూడా మీరు రాసుకుంటూ ఉండవచ్చు. మధ్యలో గ్యాప్ వచ్చినా ఏదన్నా ఇబ్బంది వచ్చినా ఏ ఇబ్బంది లేదు. ఈ నెంబర్ వల్ల డబ్బు రాబడి రోజు రోజుకి మీకు పెరగడానికి ఈ దైవిక నెంబర్ మీకు అద్భుతంగా పనిచేస్తుంది. ప్రయత్నపూర్వకంగా పరిపూర్ణమైన నమ్మకంతో విశ్వాసంతో ప్రయత్నించేయండి, ఫలితం వచ్చి తీరుతుంది. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.